మహాలక్ష్మి ఎవరికి ఇష్టం ఉండదండి?
ఇంకా
లక్ష్మి అంటేనే
ప్రతి వాళ్ళకి కావాల్సిన అన్నం తర్వాత ముందు ఆకలి, ఆకలి తర్వాత నెక్స్ట్ జ్ఞాపకం వచ్చేది మనీ, డబ్బులు రావాలి.
మనీ, అంటే మీరు కూడా డబ్బులు, లక్ష్మి అంటే డబ్బులనే అనుకుంటున్నారా?
ఆ లక్ష్మి అంటే ఆరోగ్యం ఉండాలి, ఆనందంగా ఉండాలి, మనకి ఏ బాధలు ఉండకూడదు, అదే లక్ష్మి అనుకుంటానంట.
లక్ష్యతే ఇది లక్ష్మి. లక్ష్యంతో చేసే పనులన్నీ కూడా లక్ష్మితో సమానం.
ఓకే.
అంటే ధనధాన్యాలు, సంపదలు ఇవి కూడా లక్ష్మి. అది ఒక్కటే కాదండి, ఆరోగ్యం లక్ష్మి, సుఖంగా ఉండటం లక్ష్మి, మంచి సత్సంతానాన్ని పొందటం లక్ష్మి, మంచి భార్యాభర్తలుగా ఉండటం లక్ష్మి, మంచి ఆలోచన, మంచి వాక్కు ఉండటం లక్ష్మి, మంచి రూపం ఉండటం లక్ష్మి.
అది మంచి ఆలోచనలు,
నలుపు తెలుపు అనేది కాదండి, నల్లగున్న వాళ్ళు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారు చాలా మంది, దానికి సంబంధం లేదు.
కాదండి, అవునండి.
అది లక్ష్మి అంటే.
మనసు సౌందర్యంగా కూడా ఉండాలి.
ఉండాలి. 10 మందికి మన వాక్కుతో వాళ్ళ మనస్సుని సంతృప్తి పరచాలి, అది లక్ష్మి. అక్కడ లక్ష్మి ఉంటుంది. అలాగే 10 మంది మన వల్ల బాగుపడ్డారు, అది లక్ష్మి. లక్ష్మికి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. 96 స్థానాల్లో లక్ష్మి ఉందండి, మహాభారతంలో ఉంది.
<laughs>
96 స్థానాల్లో లక్ష్మి ఉంటుంది. మనం ఇప్పుడుకొచ్చే వరకు లక్ష్మి అంటే మేము స్థలం కొనాలి, ఇల్లు కొనాలి, నగలు కొనాలి, డబ్బులు ఉండాలి, కార్లు, లగ్జరీ లైఫ్ లక్ష్మి అంటారు.
ఇంకా కార్లు.
అసలు అది లక్ష్మి కాదు. ఇవన్నీ ఉంటే అనారోగ్య సమస్యలు ఉంటాయండి. లక్ష్మి ఎక్కడుందండి?
అది అవునండి.
లక్ష్మి అంటే అది కాదండి. ఉన్న దాంట్లో తృప్తిగా బతకడం లక్ష్మి.
అది
10,000 జీతం భర్త తెస్తున్నా అంటే అందులో 1000 రూపాయలు నువ్వు దాచిపెట్టి 9,000లో పిల్లల్ని, భర్తని, అతిథుల్ని, అత్తమామల్ని తృప్తిగా ఉంటూ ఎక్కడ జీవిస్తావో అక్కడ లక్ష్మి ఉంది. తృప్తి లేని జీవితం లక్ష్మి లేదండి అక్కడ.
లేదు. అవును.
నీకు కోట్ల ఆస్తులు ఉండని తృప్తి లేదనుకోండి, అక్కడ లక్ష్మి లేదు.
అవునండి.
అలాంటి లక్ష్మీదేవి ఈరోజు మనల్ని అలరించబోతోంది. అమ్మవారిని పాలతో తప్పకుండా ఈ రోజు నేను చెప్తున్నా, దొరికితే ఆవపాలు, ఆవు నెయ్యి తీసుకొని వచ్చి బెల్లము బియ్యముతో కలిపి చేసిన పాయసాన్నం, అచ్చం పాలే, నీళ్లు కలపకూడదు. ఎందుకంటే క్షీరసాగరం నుంచి ఉద్భవించింది తల్లి కాబట్టి పాలంటే ప్రీతి.
అమ్మ.
ఎవరికైనా పుట్టిల్లంటే ప్రీతి ఉండదండి, ప్రీతి లేని మహిళే ఉండదు అసలు.
<laughs>
అలా ఆ జీడిపప్పు, ఎండు ద్రాక్ష, అలా యాలకల పొడి వేసి సుగంధాల పరిమళం రావాలి ప్రసాదం. నెయ్యి వాసన అలా ఇంట్లో ఎవరైనా కాలు పెట్టగానే ఈరోజు పాయసం చేసావా అనేలాగా చెయ్యాలి భక్తితో చేసి అమ్మవారికి సమర్పించి లక్ష్మీ అష్టోత్తరం, ఇలా అమ్మవారికి సంబంధించిన ఏవైనా కానీ ఈ మహాలక్ష్మి అవతారంలో కూడా అమ్మవారు చాలా సున్నితమైనది, సుతిమెత్తనైనది, సువాసన కలిగిన పువ్వులతో ప్రతిరోజు చేయగలిగితే ఇంకా మంచిదండి.
అవునండి. అవునండి.
చెప్పా కదా, ఈ 9 రోజులు పూలు అధికమైన ధరలు ఉంటాయండి,
వాళ్ళ స్తోమతలు బట్టి పువ్వులు కొనుక్కోవడం అండి.
కొనుక్కోవాలి.
100 రూపాయలకి వస్తాయి, 10 రూపాయలకి వస్తాయి, 20 రూపాయలకి వస్తాయి, 50 రూపాయలకి వస్తాయి.
50 రూపాయలకి వస్తాయి, వందల్లో పెట్టినా వస్తాయి, వేలల్లో కలిపి వస్తాయి.
అవును.
అలా చేసుకోవాలి. అమ్మ యొక్క అనుగ్రహం పొందాలి అంటే మహాలక్ష్మి కదా ఈరోజు అండి. ఈరోజు కొందరిళ్లలో ప్రతిరోజు గొడవలు ఉంటాయండి. అవి ఎందుకు వస్తాయో తెలియదు, కారణం ఉండదు, ఊరికే గైగై అని అరుస్తూ ఉంటారు. అలా లేకుండా చూసుకోండి.
అదే.
ఎందుకంటే లక్ష్మి ఎక్కడ ఉండదు అంటే అండి, ఇంట్లో చీకాకులు గొడవలు ఉంటే లక్ష్మి ఉండదండి, అశాంతి ఉంటుంది అక్కడ.
అది.
నేను చెప్పా కదా లక్ష్మి ఎన్ని స్థానాల్లో ఉంటుంది అని, అశాంతి ఉంటుంది.
అవును.
కనీసం ఈ రోజైనా ఇంటిని ప్రశాంతంగా ఉంచుకుంటూ ధూపం వేయాలి. ఈరోజు ఇల్లంతా ధూపం వేస్తే అండి ఇంట్లో ఉన్న చెడు సూక్ష్మక్రిమి వెళ్ళిపోతుంది, మన మనసులో ఉన్న నెగిటివిటీ కూడా వెళ్ళిపోతుంది, మనకి బయట నుంచి వచ్చే నరదృష్టి కూడా తొలగిపోతుంది.
సరిపోతుంది.
అలా ఈ మనం అమ్మవారిని ఆరాధించుకోవాలి. ఇది మహాలక్ష్మి సాంబ్రాణితోనే అండి.
సాంబ్రాణితో వేస్తారు కూడా ధూపం అది. అవును. వేస్తే
మనము బొగ్గులు ఎవరైనా అరేంజ్ చేసే వాళ్ళని బొగ్గుల్ని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే అండి, ఈ 9 రోజులకి స్టవ్ వెలిగించి బొగ్గు పెట్టి మనం పని చేసుకుంటే అది అగ్నిగా మారిపోతుంది.
అవును.
దాన్ని ఒక పాత్రలో తీసుకొని సాంబ్రాణి పొడి చేసి పెట్టుకొని దాన్ని విసురుకుంటూ ఈ పొడిని వేస్తే ఇల్లంతా తిరగటమే.
అవును.
మొత్తం ఇల్లంతా ఫస్ట్ పూజా మందిరంలో వెయ్యాలి అమ్మవారికి. తర్వాత ఆ పాత్రని పట్టుకొని ఇల్లు ప్రతి అణువణువు అసలు నిజంగా అవతల మనిషి కనిపించనంతగా వెయ్యాలి, వేస్తే మంచిది.
అది.
కాకపోతే ఇప్పుడు కొంతమందికి శ్వాస సంబంధమైన ఇబ్బందులు ఉన్నాయి, కొంతమందికి ఆ వాసన పడదు, అలర్జీస్, అందులో అపార్ట్మెంట్లు ఇరుకిరుగ్గా ఉంటాయి.
అవును.
ఇంతకుముందు ఇండిపెండెంట్ హౌస్లు బయటికి వెళ్ళిపోయేవాళ్ళు పడని వాళ్ళు. ఇప్పుడు అలాంటి సౌకర్యాలు లేవు మనకి, ఉండాలి.
అవును. ఇంట్లోనే ఉండవలసి వస్తుంది.
అలా మహాలక్ష్మి యొక్క ఆరాధన చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం తప్పనిసరి. ఇంకోటండి, పాడ్యమి రోజు చేయవలసిన ఒక ప్రక్రియ ఉందండి. ఏంటిది అంటే మన ప్రధాన ద్వారం మహాలక్ష్మి స్థానం అది.
అవును.
ఆ ప్రధాన ద్వారం మొత్తం శుభ్రం చేసి గడపకి పసుపు పూసి బొట్లని పెట్టి ఇరువైపులా ప్రమిదల్లో ఉప్పును పోసి పెట్టాలండి. ఉప్పును వేసి పెట్టాలి.
ఉప్పు.
పెడితే ఇంట్లోకి నెగిటివిటీ అనేది రాదు. ఒకవేళ మన శత్రువు కూడా గడప దాటి బయటికి లోపలికి వస్తూనే ఆ గడప దాటే లోపు వాడి మనసు పాజిటివ్గా మారిపోతుందండి, మారిపోతుంది.
మంచిగా ఉండి.
ఆ వైబ్రేషన్స్ అలా ఉంటాయి. ఇంటి ముందు ప్రతిరోజు తప్పనిసరిగా ముగ్గు వేయాలి. మిగతా రోజుల్లో కొంతమంది ఈ మధ్యలో వేయట్లేదండి, అపార్ట్మెంట్లలో ఏం వేస్తారులే అని.
అవును.
కాకపోతే ఖచ్చితంగా ఈ 9 రోజులైనా ముగ్గు వేయండి. అలా అమ్మవారి ఆరాధన.
పువ్వులు ప్రత్యేకంగా ఉందా అమ్మవారికి? అంటే లక్ష్మీ దేవికి
చెప్పాను, శుతిమెత్తన సువాసన కలిగిన చామంతులతోన అలా ఏం లేదండి.
ఆ పువ్వులే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు అంటే ఏం లేవు.
అమ్మవారు అవతారం తీసుకుంది ఒక్కతే, అమ్మవారు శక్తి ఒక్కతే, అనేక రూపాల్లో మనకు ఉంది. అమ్మవారికి ఒక్కటే అభిరుచి అనేది ఒక్కటే ఉంటుంది, ప్రసాదం కానీ ఏదైనా కానీ ఏ అవతారంలో ఉన్నా కూడా.
ఓకే.
అలా మనకి 7వ రోజు అయిపోయింది.